హాయ్ అండి. ఈరోజైతే మీకు మనం వెనక హుక్స్ యూజ్ చేసుకుంటాం కదా, బ్యాక్ హుక్స్, వాటి గురించి అయితే చిన్న అప్డేట్ అయితే ఇద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇవైతే సింగిల్ రింగ్ హుక్స్ అండి. ఇవైతే single ring hooks. Single ring అంటే ఇటు అటు సింగిల్ రింగ్ మాత్రమే ఉంటాయి. వీటిని సింగిల్ రింగ్ హుక్ అంటారు. ఇవేంటంటే ఒక గ్రామ్ వచ్చి ఫోర్టీన్ రూపీస్ అండి. ఇదంతా వన్ గ్రామ్ గోల్డే. ఒక గ్రామ్ వచ్చి ఫోర్టీన్ రూపీస్. మీకు గ్రామ్కి టూ are three pieces అట్లా వస్తాయండి, ఓకేనా. నెక్స్ట్ ఫోర్ రింగ్ హుక్స్ అండి. ఇదైతే ఫోర్ రింగ్ హుక్స్. ఇది కూడా అంతేనండి, same each gram each gram వచ్చి ఫోర్టీన్ రూపీస్. ఇవి ఎట్లా అంటే టూ గ్రామ్స్కి త్రీ అట్లా వస్తాయి, ఓకేనండి. టూ గ్రామ్స్కి త్రీ పీసెస్ అట్లా వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవైతే సిక్స్ రింగ్స్ అండి. ఇదిగోండి, ఇవైతే six rings six rings six rings అంటే ఇలా చూసారా, సిక్స్ రింగ్స్. ఇంకో వైపు కూడా సిక్స్ రింగ్స్ ఉంటాయి. టోటల్ అయితే ట్వెల్వ్ రింగ్స్, ఓకేనా. ఇదైతే టోటల్ ట్వెల్వ్ రింగ్స్. ఇది వచ్చి ఈచ్ వన్ మనకి టెన్ రూపీస్ పడుతుందండి. ఓన్లీ ఇది ఒక్కటి మాత్రమే టెన్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఇవైతే మనకి ఇదిగోండి ఇంత బారు ఉంటుందండి. ఇదిగోండి, నియర్లీ ఒక టెన్ ఇంచెస్ అట్లా ఉంటుందండి. ఇది వచ్చి ఇది వచ్చేసి each one twenty three rupees అండి. Each one twenty three rupees. దీంతో మనం మామూలుగా వెనకాల బ్యాక్ ఏదన్నా చైన్కి పెట్టి యూజ్ చేసుకోవడమే కాకుండా దీంతో కూడా మనం మెడలో వేసుకోవడానికి మాలల్లాగా, అంటే దీన్నే డైరెక్ట్గా యూజ్ చేసి అట్లా కూడా చేసుకోవచ్చు. నేను ఒకటి మీకు శాంపిల్కి చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇట్లా. ఇదే కాదండి, ఇంకా చాలా మోడల్స్ చేసుకోవచ్చు. నేను ఇకపై ముందు ముందు కూడా మీకు ఎట్లా చేసుకోలేదు ఏంటిది అనేది అప్డేట్ ఇస్తాను. బట్ ఊరికే చిన్న శాంపుల్ కోసం అయితే ఇది చూపిస్తున్నానండి నేను. ఇదిగోండి చూస్తున్నారా. ఇవే కాదండి, బ్లాక్ బీడ్స్ ఉంటాయి కదా, అవి గుట్ట పూసల్లాగా వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇవైతే నేను వీటితో మేక్ చేశానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. ఈ రెండిటిలో ఏవైనా కూడా గ్రామ్ ఫోర్టీన్ రూపీస్ అండి. ఇదైతే టెన్ రూపీస్, ఇదైతే ట్వంటీ త్రీ రూపీస్, ఓకేనా. ఈ వీడియో ఎక్కడి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా కూడా చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఓకేనా. Bye friends.